ఇది కొద్దిసేపు ఉడకాలన్నమాట. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగో వేసుకోవాలన్నమాట ఇవన్నీ తీసుకొచ్చి.
ఏమి మరి అరేంజ్ చేసిందిరా ఇవన్నీ బయట గార్డెన్లో ఉన్నట్టుంది.
ఉమ్, అవును.
ఆ? ఏమయ్య భలే అరేంజ్ చేశాను నువ్వు రా, ఇప్పుడే చూస్తున్నాను.
గార్డెన్లో వంట ఇంకెక్కడి నుంచి మన Konaseema Vantalu గార్డెన్కి వచ్చేసింది.
ఆ, చాలా బాగుంది, బాగుంది.
బాగుంది కదా.
ఆ, బాగా అరేంజ్ చేశారు. కొడుకు నువ్వు కలిసి బాగా అరేంజ్ చేశారు.
ఒకసారి మన వాళ్ళందరికీ హాయ్ చెప్పేద్దాం.
ఉమ్. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగో చూసారా మా కొత్త కిచెన్ ఎంత బాగుందో. ఇలా అరేంజ్ చేసామండి.
బాగుంది బాగుంది.
ఎందుకంటే బయట అవుట్ సైడ్ తీయటం చాలా బాగుంటాయి కదా వీడియోస్, అందు గురించి ఈ విధంగా అరేంజ్ చేసాము. ఇక్కడ తీస్తాను, అలాగే ఇంట్లో కూడా తీస్తానండి. ఇంట్లో చిన్న చిన్న ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు, అలాగే బయట వర్షం పడినా ఇంట్లో తీస్తూ ఉంటాను అనమాట కొన్ని వీడియోలు. ఇక్కడైతే రెగ్యులర్గా తీస్తూ ఉంటాం.
ఎలా ఉందండి మా కిచెన్ అంతా ఒకసారి మీరు మంచిగా చూసి ఎలా ఉందనేది చెప్పండి. ఈ మొక్కలు కమెంట్ రూపంలో తెలియజేయండి.
కామెంట్ పెట్టండి. కామెంట్.
ఈ మొక్కలు ఇవన్నీ ఇలా పెట్టి చక్కగా ఇలాగా చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇంకెక్కడి నుంచి మీకు వీడియోస్ అన్నీ ఇక్కడే వస్తాయి, మంచి మంచి వంటలు వస్తాయండి. ఓకే, నేను ఇంచుమించు ఒక నెల రోజుల నుంచి సరైన వీడియోసే చేయలేదు. మా అమ్మాయికి డెలివరీ అవడంతో అసలు వీడియోస్ సరిగ్గా పెట్టనే లేదు నేను.
అమ్మాయితో సరిపోతుంది, ఖాళీ ఉండలేదు కదా అసలు.
ఓకే, సరిపోతుంది. చంటి పిల్లడు ఉన్నాడు కదండి ఇంట్లో, అందు గురించి కొంచెం బిజీ అయిపోయాము. ఇంకెక్కడి నుంచి ఫుల్ రెగ్యులర్గా వీడియోస్ వస్తాయండి, ఇక్కడ చేస్తూ ఉంటాము.
ఏం చేస్తున్నారు ఇవాళ? స్పెషల్ ఐటమ్స్ ఏమున్నాయి?
స్పెషల్ ఐటమ్ ఏంటంటే తాటి బెల్లం వేసి పరమాన్నం చేస్తున్నాను.
ఓ, అదే బాగుంటుంది.
చాలా బాగుంటుంది. తాటి బెల్లంతో పరమాన్నం ఎవరైనా చేసుకున్నారో లేదో కానీ చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది, చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట.
షుగర్ పేషెంట్ కూడా తినొచ్చు.
తినచ్చు. తర్వాత బాలింతరాలు కూడా తినొచ్చు. తాటి బెల్లం పెడతాం కదండి బాలింతరాలకి, ఉట్టి బెల్లం కూడా పెడుతూ ఉంటాము తినడానికి. అలా కాకుండా ఇలా పరమాన్నం చేసి కూడా పెట్టొచ్చు. అలాగా బెల్లం క్వాంటిటీ ఎక్కువ వెళ్తుంది అనమాట. అందులో పాలు రైసే కానీ, అందులో ఉండేది పాలు రైసే కాబట్టి ఏం ప్రాబ్లం లేదనమాట. మేగడ స్టోర్ చేసి ఉంచానండి, అది ఇప్పుడు వెన్న తీసి చక్కగా నెయ్యి కాస్తాను, తర్వాత ఏమో పరమాన్నం చేస్తాను అనమాట. ఇది మన స్పెషల్ ఈరోజు.
పరమాన్నం నెయ్యి.
అవును. ఇప్పుడు ఫస్ట్ పెరుగు చిలికేసి వెన్న తీసేస్తానండి. తీసుకొస్తాను.
చెయ్యి మరి, తొందరగా చెయ్యి.
అలాగే.
నేను కూడా తినొచ్చు కదా, బెల్లం కాదు కదా,
తినచ్చు, తినచ్చు. ఎవరైనా షుగర్ పేషెంట్లు కూడా తినచ్చు.
తాటి బెల్లం కాబట్టి నేను కూడా తినొచ్చు.
తినచ్చు. ఇదిగోండి, రాత్రి నేను రోజు కొంచెం కొంచెం మేగడ తీసానండి. ఆ మేగడ అంతా రాత్రి తోడు పెట్టేశాను. ఇదంతా ఒక పెద్ద పాత్రలో వేసుకుందామండి. ఇప్పుడు
అంటే అంత చిక్కగా ఉంది.
ఇందులో ఇదంతా మేగడ బుజ్జి.
మీగడ ఇది.
మేగడలో కొంచెం పెరిగేసి కొంచెం పాలు పోసి తోడు పెట్టేసామనుకో, చక్కగా తోడుకుంటుంది, వెన్న బాగా వస్తుంది అనమాట. ఇలా చేస్తే పాలు కాసినప్పుడు పైన మేగడ వస్తుంది కదా, ఆ మేగడంతా రోజు కొంచెం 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 వస్తుంది కదా, ఆ మేగడంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను అనమాట. ఇందులో ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇదంతా వెన్నే.
కుండలో పెరుగు తోడు పెట్టుకున్నాం అనుకో, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది అనమాట.
నాకు మా కొడుక్కి ఏమన్నా పెడతారేమో అని వచ్చాం మేము.
నీ కొడుకు పాలన పెడుతున్నావు ఇప్పుడు.
నీకు పాలన చేస్తున్నామమ్మా నీ కొడుక్కి, నీకోసం. నీ కొడుక్కి ఇంకా అన్నప్రాసన అవ్వలేదు, అప్పుడే పాలన తినేస్తాడా?
చికెన్ బిర్యానీ కావాలని అడుగుతున్నాడు, నీకు పాలన్నం అంటున్నాడు.
అబ్బో, అమ్మమ్మ కమ్మగా చేస్తుంది చికెన్ బిర్యానీ.
ఓ సంవత్సరం ఓపిక పట్టిన వాళ్ళు అన్నీ చేసేస్తుంది అమ్మమ్మ. అన్నీ తినేవాడు. సరేనా? సరేనా?
ఇంతకుముందు చాలామంది అడిగారండి, నెయ్యి మీరే చేసుకుంటారా లేకపోతే బయట నుంచి కొంటారా అని. చాలా వరకు ఇంట్లో నేనే చేస్తాను. ఇలాగ మీగడ వస్తుంది కదండి రోజును, అది స్టోర్ చేసి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. 10 డేస్కి ఒకసారి అది తోడు పెట్టేసి ఇలా చేసేస్తాను అనమాట. అది రోజు మనకు సరిపోతుంది ఆ మాత్రం చేసుకుంటే, ఫ్రెష్గా ఉంటుంది కదండి మనం ఇంట్లో చేసుకున్నది అయితే. నేను
ఇదిగో.
ఇదిగోండి వెన్న వచ్చేసింది, చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో వేసుకోవాలి, నీళ్ళు పోసి. మనకి ఊర్లో అయితే చక్కగా కుండలోనే పాలు కాసేసి కుండలోనే తోడుపెట్టి కుండలోనే చేస్తారమ్మ మొత్తం అంతాను. ఈ వెన్న ప్రాసెస్ అంతా, నెయ్యి ప్రాసెస్ అంతా కుండలోనే చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పిడకల
చిన్నప్పుడు నువ్వు అలాగే చేసేదాన్ని కదా.
పిడకల మీద కాసేవారు అనమాట.
ఉమ్,
ఇప్పుడు మనకి కట్టెల పొయ్యి ఎక్కడొచ్చింది ఇప్పుడు మనకి?
ఉమ్.
ఇదిగో నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట ఇవన్నీ తీసుకుని. కరెక్ట్గా 10 డేస్ ఇది.
బాగానే వచ్చింది 10 డేస్కి, చాలా ఎక్కువ వచ్చింది.
బాగానే వచ్చింది. లీటర్ పాలు రోజుకి.
ఉమ్.
ఇదిగోండి వెన్నంతా తీసేసాం కదా. ఈ మజ్జిగలో కొంచెం ఉప్పు వేసుకుని తాగేయచ్చు, లేదంటే ఇందులో ఇంకా కొంచెం పెరుగు కలుపుకుని మజ్జిగ చారు కింద కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ వెన్న అంతా ఇప్పుడు కాయాలన్నమాట స్టవ్ మీద పెట్టి. ఇదిగోండి నీళ్ళలోంచి తీసేసి ఈ వెన్న ఒక కళాయి పెట్టానండి. కళాయిలో కాస్తానమాట నెయ్యి. ఇలా నీళ్ళలో వేసుకోవడం ఎందుకంటే ఇందులో ఏమన్నా కొంచెం మజ్జిగున్నా ఈ నీళ్ళలోకి వచ్చేస్తుంది అనమాట. అందు గురించి నీళ్ళలో వేసుకుంటారు వెన్న. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఒక చిన్న గ్లాసుడు బియ్యం కడిగేసి నానబెట్టి ఉంచాను పరమాన్నం చేయడానికి. ఇదిగోండి నీళ్ళు పోసి ఫస్ట్ ఇది కూడా ఒక పక్కన స్టవ్ మీద పెట్టేసుకున్నాం అనుకోండి, ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇంకొంచెం నీళ్ళు పోద్దాము. ఇదిగోండి సిమ్లో పెట్టి కరిగించాలన్నమాట ఈ వెన్న. నెమ్మదిగా కరుగుతూ ఉంటుందండి. ఈ లోపల మనం ఈ బియ్యం పొయ్యి మీద పెట్టాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. తీసుకుని ఇవి శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసుకుంటే పరమాన్నానికి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం జిగురు అనేది వస్తుంది. ఆ జిగురు రావడం వల్ల రుచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ రైస్లో వేసేసుకోవాలి. ఈ రైస్ ఈ సగ్గుబియ్యం కలిపి రెండు ఒకసారి ఈక్వల్గా ఉడికిపోతాయి. తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి. ఇదిగోండి రెండు అన్నమేమో ఉడుకుతుంది, ఈ వెన్న కూడా కరుగుతుంది కదండి. ఈ లోపల మనం యాలకుల పొడి చేసుకుందాం. ఇదిగోండి 6 కానీ 7 కానీ అలా యాలకులు తీసుకుని వీటిని పొడి చేసుకుని ఉంచుకోవాలండి.
ఇదిగోండి నెయ్యి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదిగోండి ములంకూర వేసుకోవాలి. ములంకూర వేసుకుంటే చక్కగా నెయ్యి చాలా కమ్మని స్మెల్ వస్తుంది అనమాట. చిగుళ్ళు వేసుకోవాలండి. ఇది కడిగేసి ఎండబెట్టేసి ఉంచిన ములంకూర అనమాట. ఇలా చిగుళ్ళు వేసుకున్నాం అనుకోండి, చక్క మంచి సువాసన వస్తుంది అనమాట నెయ్యి. ఈ ములంకూర డ్రై అయిపోయే వరకు ఉంచాలండి. ఇది డ్రై అయిపోయింది అంటే మనకు నెయ్యి రెడీ అయిపోయినట్టే అనమాట. అంతవరకు మరగనివ్వాలి. అసలు మేము ఈ ఛానల్ పెట్టిన తర్వాత, Konaseema Vantalu channel పెట్టిన తర్వాత అసలు బయట లొకేషన్లో తీయాలన్నదే మా కోరికండి అసలు మా వీడియోస్. కానీ నాకు అప్పటి నుంచి కూడా కుదరలేదు. అందుకని ఎంతో కొంత మీకు కొంచెం చూడడానికి లుక్ బాగుంటుంది అనేసి ఇలా అరేంజ్ చేసాము. బాగుందంటారా? బాగున్నది లేనిది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు చాలా ఇష్టం అండి ఇలా బయట వంట చేయడం అంటేని, కాకపోతే కుదరట్లేదు. లేకపోతే మీకు మంచి మంచి లొకేషన్లో చేయాలని ఉన్నది. భవిష్యత్తులో ఎప్పటికైనా సరే నేను బయట లొకేషన్లో మంచి మంచి వీడియోస్ చేయాలని అనుకుంటున్నానండి. ఇదిగోండి ములంకూర చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టామనుకోండి, ఇందులో ఉన్న వేడికి ఇంకా డ్రై అవుతుంది అనమాట ములంకూర. ఇలాంటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే,
అబ్బా, మంచి సువాసన వస్తుందని అయ్యా.
<laughs> అవును అవును, ములంకూర వేస్తే, ములంకూర దొరకలేదు అనుకోండి మీకు కరివేపాకు కూడా వేసుకోవచ్చు.
మన వాకేషన్ గురించి ఇంకా మంచి స్మెల్ వస్తుంది. అబ్బా, భలే ఉంది.
ఎంత బాగుందో. ఇంతేనండి, ఇంతకంటే ఎక్కువ కాకూడదు, ఎందుకంటే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. ఇదైతే మనకి చల్లారేసరికి కరెక్ట్గా నెయ్యి ఏ కలర్లో ఉండాలో ఆ కలర్లో ఉంటుంది అనమాట. అమ్మ చేసిన నెయ్యి పూస పూసగా.
ఇది చల్లారితే పూస పూస అయిపోతుంది. ఆ?
అమ్మ చేసిన నెయ్యి పూస పూసగా అంటారు కూడా చూడండి, అలా కాదు, ఇప్పుడు భార్య చేసిన నెయ్యి పూస పూసగా.
బాగుంటుంది. విలేజ్ స్టైల్లో చేసావులే, విలేజ్ స్టైల్లో చేసావు. చాలా గుమగుమలాడే వాసన.
విలేజ్ స్టైల్లోనే చేస్తాను, చాలా బాగుంటుంది. అంతకుమించి కాకూడదు, కాగిందనుకోండి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, బాగోదు అనమాట. ఎవరో దొంగలు చూస్తున్నారు పక్క నుంచి.
పాయసం తొందరగా ఉంది.
నెయ్యి కదా, ఎంత నెయ్యి వచ్చిందో చూడండి. ఇదిగోండి సగ్గుబియ్యము అన్నము చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి తాటి బెల్లం, తాటి బెల్లం అండి. ఇక్కడ ఊరి నుంచి వేరే వాళ్ళు వస్తుంటే రప్పించాను అనమాట మా చిన్నమ్మాయి కోసం. ఈ తాటి బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అంతా పట్టేస్తుందండి.
చాలా రుచిగా ఉంటుందండి తాటి బెల్లంతో చేసుకున్న పరమాన్నం. మామూలు బెల్లం కంటే ఇది డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది అన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే కింద అడుగంటేస్తుంది. సిమ్లో పెట్టామంటే చక్క బెల్లం కూడా కరిగిపోతుంది. ఇదిగోండి, కాసి చల్లార్చిన పాలు. ఎన్ని పాలు సరిపోతాయో దాన్ని బట్టి వేసుకోవాలండి. ఇది కొద్దిసేపు ఉడకాలన్నమాట. పాలు వేసాం కదా, పాలతోటి ఉడికితే కొంచెం గట్టి పడుతుంది. ఇదిగోండి, నెయ్యి చల్లారింది. ఇప్పుడు వడగట్టేసుకోవాలి. ఇదిగోండి, ఎంత నెయ్యి వచ్చిందో చూసారా? కరెక్ట్గా 10 డేస్ అనమాట. 10 డేస్ నుంచి తీసిన మేగడ. ఇప్పుడు పావు కేజీ కంటే ఎక్కువే ఉంటుంది. ఓకే, ఇప్పుడు నెయ్యి వేసి పరమాన్నం సూపర్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేసి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తాను. ఇదిగోండి, చిన్న పాత్ర పెట్టాలి. ఇదిగోండి, ఒక గరిటె నెయ్యి వేసుకుంటే సరిపోతుంది, కొంచెం పెద్ద గరిటె కాబట్టి. ఇదిగోండి, నెయ్యి వేడయింది. జీడిపప్పు కిస్మిస్లు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, కిస్మిస్ జీడిపప్పు వేగిపోయినాయి. స్టవ్ బంద్ చేసుకుని ఇదిగోండి పరమాన్నంలో వేసేసుకోవాలి. పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి, నేను నుంచి తాటి బెల్లం పరమాన్నం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. అలాగే నెయ్యి కూడా ఇంట్లో చేసిన నెయ్యి.
ఇవి రెండు ప్రిపేర్ చేశానండి ఈ వీడియోలో అయితేని. ఇక్కడ బయట చేసిన వీడియో అనమాట, ఫస్ట్ వీడియో. మీరందరూ మంచిగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ పరమాన్నం టేస్ట్ ఎలా ఉన్నదో ఇంట్లో అందరూ టేస్ట్ చేస్తామండి. చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేద్దరు కానీ. మామూలుగా పంచదార అలాగే మామూలు బెల్లం వేసి చేసుకున్నది వేరు, ఇలా తాటి బెల్లం వేసి చేసింది వేరు అనమాట. ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే అన్నవరం ప్రసాదం ఉంటుంది చూడండి. అన్నవరం ప్రసాదం చేసినప్పుడు తాటి బెల్లంతో చేస్తారు. అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే ప్రసాదం, సేమ్ ఇది కూడా ఇంచుమించు అదే టేస్ట్ వస్తుంది అనమాట. ఒక్కసారి నేను చెప్పినందుకైనా ఒకసారి తప్పకుండా ట్రై చేద్దరు కానీ. తాటి బెల్లం ఇప్పుడు ఎక్కడంటే అక్కడే దొరుకుతుందండి, ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇంకెందుకు లేటు. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇది లోపలికి తీసుకెళ్ళి చక్కగా సర్వింగ్ ప్లేట్లో పెట్టేస్తాను, అందరూ టేస్ట్ చూసేస్తాం. ఓకేనా? ఇదిగోండి సర్వింగ్ బౌల్లో తీస్తున్నాను. స్మెల్ అయితే అదిరిపోయింది. ఎంత బాగుందో.
అన్నవరం ప్రసాదం లాగా ఉంది.
అవును, అన్నవరం ప్రసాదం ఏమో గోధుమ రవ్వతో చేస్తారు, గోధుమలతోటి, అంటే గోధుమ పెద్ద నూకలతోటి. మనం ఇది రైస్తో చేసాం.
లుక్ అలా ఉంది,
లుక్ అంతే ఉంటుంది.
చాలా ఇమీడియట్గా చేసేసాం అనుకో.
నెయ్యి వేస్తున్నాను, స్వచ్ఛమైన నెయ్యి అనమాట. ఇంట్లో చేసిన నెయ్యి, ఎటువంటి కల్తీ లేని నెయ్యి అనమాట.
బాగుంటుంది.
చాలా మంచి స్మెల్ వస్తుంది కదండి.
ఎంత కంపెనీ నెయ్యి అయినా కానీ ఏదో ఒక కల్తీ ఉంటుంది.
అవును,
మనం చేసుకుంటేనే కరెక్ట్. బాగా వచ్చిందో నెయ్యి 10 రోజులకని
అవును. ఫస్ట్ చింతలకి ఇచ్చేసి వస్తాను.
ఇచ్చేసారు.
తిను, తాటి బెల్లంతో చేసింది కాబట్టి నువ్వు చక్కగా తినొచ్చు. ఏమ్మా?
సరే అమ్మా, చూస్తేనే నోరు ఊరుతుంది.
ఏమండి టేస్ట్ చూసి చెప్పండి.
టేస్ట్ ఇంకా బ్రహ్మాండంగా చూడక్కర చూస్తేనే తెలిసిపోతుంది.
బుజ్జిదా నాన్న తీసుకో, తీసుకో.
బ్రహ్మాండంగా ఉంది టేస్ట్.
వాసన అదిరిపోయిందమ్మా.
అది
నెయ్యి వాసన తిరిగిందో,
వేడిగా ఉంది కదండి.
చాలా వేడిగా ఉంది.
చాలా బాగా చేసావు, అద్భుత.
చాలా బాగుందండి.
అదిరింది.
నేను ఎప్పటి నుంచో తాటి బెల్లంతో చేసుకోవాలని అనుకునేదాన్ని అనమాట. ఇప్పటికీ నా కోరిక నెరవేరింది. మా చిన్నమ్మాయి కోసం తాటి బెల్లం తీసుకొచ్చామన్నమాట.
చాలా బాగుంది.
అందుకని నాకు ఇలా చేయడం కుదిరింది ఇప్పుడు.
తాటి బెల్లంతో చేసుకుంటాం, బాగుంది.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఎవరైనా తినొచ్చండి, షుగర్ పేషెంట్లు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదంట. ఓకే, ఇది నేను చెప్తున్న మాట కాదు.
అందుకని నేను కూడా తినేస్తున్నాను కదా. ఇంకో కప్పు తింటాను నేను.
తినండి, చాలా బాగుంది.
అదిరింది.
ఓకే అండి, నెయ్యి చేయడం చూపించాను, అలాగే తాటి బెల్లంతో పరమాన్నం కూడా ఏ విధంగా చేసుకోవాలో చూపించాను కదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టమేమీ కాదు. కాకపోతే మేము ఈ రోజు నుంచి బయట చేయటం స్టార్ట్ చేసాం కాబట్టి మా వీడియోస్ని మీరు ఆదరించాలి, <laughs> మంచి మంచి లైక్లు రావాలని కోరుకుంటున్నాము. ఓకే అండి, మంచి మంచి వీడియోస్ వస్తాయండి ఇంకెక్కడి నుంచి. నేను నెల రోజుల నుంచి సరైన వీడియోస్ చేయలేకపోయాను, అసలు పెట్టలేకపోయాను. మహా అయితే నెల రోజుల్లో 5-6 వీడియోలు చేసి పెట్టానేమో అంతే, ఎందుకంటే కుదరలేదనమాట. ఇంక ఇక్కడి నుంచి ఏం పర్వాలేదండి, నేను డైలీ వీడియోస్ వస్తాయి మీకు, మంచి మంచి వీడియోస్. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.